కారు అద్దెకిచ్చే విషయంలో పోలీసు అధికారి తనను మోసం చేశారని గుంటూరుకు చెందిన బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య అర్బన్ అధ్యక్షుడు మన్నేపల్లి హనుమంతరావు శర్మ తెలిపారు. ఈ మేరకు బ్రాడీపేటలో ఆయన మీడియాతో మాట్లాడారు. గత ఏడాది సెప్టెంబర్ నెలలో స్విఫ్ట్ డిజైర్ కారుని అమరావతి ఎస్ఐగా పనిచేస్తున్న నరసింహకు అద్దెకివ్వటం జరిగిందని చెప్పారు. ఇందులో మధ్యవర్తిగా అమరావతికి చెందిన ముస్తఫా అనే వ్యక్తి కూడా ఉన్నాడని చెప్పారు. అయితే అద్దె సక్రమంగా చెల్లించకపోగా తిరిగి తనపైన అక్రమ కేసులు పెడుతున్నారని అన్నారు. తనకు న్యాయం చేయాలని కోరుతూ రేంజ్ ఐజీ త్రిపాఠి, పల్నాడు జిల్లా ఎస్పీకి కూడా ఫిర్యాదు చేశామని అన్నారు. ఇప్పటికైనా పోలీసు అధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరారు.
వచ్చిందిలే.
డిజైర్ కార్ అండి. అందరికీ నమస్కారం. నా పేరు మన్నేపల్లి హనుమంతరావు. నేను కారు తీసుకొని కారు రెంట్లకు తిప్పుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటాను. అయితే గత సంవత్సరం పదో తారీఖు తొమ్మిదో నెల అమరావతిలో సబ్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తున్నటువంటి పెంచల నరసింహ అనే వ్యక్తి ఒక మధ్యవర్తి ద్వారా ముస్తఫా అని అమరావతికి చెందినటువంటి ముస్తఫా అనే ఒక మధ్యవర్తి ద్వారా నా దగ్గర కారుకు రెంట్ తీసుకోవటం జరిగింది. అయితే అతను నాకు నాలుగు నెలలు కావాలి అని చెప్పి ఆయన చెప్పటం, అందుకు నేను అంగీకరించటం, ఈ నాలుగు నెలలకు కాను నా కొత్త నా కారు కొత్తదయ్యేసరికి సరే నేను ముందుగా అడ్వాన్స్ డబ్బులు కట్టాలా అని చెప్పి ఆయనకి చెప్పటం, అందుకు గాను నాకు లక్ష రూపాయలు అడ్వాన్స్ డబ్బులు చెల్లించి నా దగ్గర కారు తీసుకోవటం జరిగింది. అయితే తర్వాత గడిచిన తర్వాత ఐదు నెలల ఐదో నెలకి ఆరో నెలకి కానీ ఒక్క నెలకు కూడా అతను మళ్ళీ అద్దె చెల్లించడం జరగలేదు. అయితే నేను అడిగాను, నా డబ్బులు చెల్లించండి, నెలకి పాతిక వేల రూపాయల కాడికి ఇవ్వాలి కదా అని అడిగితే అతను చెప్పే సమాధానం ఏంటంటే, నావే నీకు దగ్గర లక్ష రూపాయలనే కదా, నాలుగు నెలల వరకు సరిపోతాయి, నాలుగు నెలల తర్వాత కట్టకపోతే అడుగు అని చెప్పి మాట దాటేయటం. సరేనని చెప్పి నేను కూడా దానికి అంగీకరించి ఫస్ట్ నాలుగు నెలలు కూడా నేను అడగలేకపోయాను. అయితే ఈ నేను మాచర్ల టౌన్ చేస్తున్నాడు, ఇక్కడ నుంచి అమరావతి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి మాచర్ల టౌన్ చేస్తున్నందుకు గాను పల్నాడు ఎస్పీ గారికి రిఫర్ చేయడం జరిగింది ఈ కేసును. అయితే ఎస్పీ గారి ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఎస్బీ ఆఫీసులో ఎస్ఐ తిరుపతిరావు గారు విచారించారు. విచారించి నా దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు ఎస్ఐ గారికి ఈ తిరుపతిరావు ఎస్ఐ గారు ఫోన్ చేస్తే ఆ ఎస్ఐ గారు చెప్పినటువంటి మాట, రెండు నెలల క్రితమే నేను కారు హ్యాండ్ ఓవర్ చేశాను మధ్యవర్తికి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మధ్యవర్తికి ఫోన్ చేస్తే ఇరవై రోజుల క్రితమే నేను హనుమంతరావుకి కారు అప్పచెప్పానని చెప్పి మధ్యవర్తి చెప్తా ఉన్నాడు. ఇదంతా చూస్తూ ఉంటే ఏదైతే ఆ ఎస్ఐ నన్ను నరసింహ అనే వ్యక్తి ఏదైతే నన్ను తప్పుడు కేసులు పెట్టి బనాయిస్తానని చెప్పి ఏ మాట అయితే అన్నాడో ఇప్పుడు అదే చేస్తున్నాడు అని చెప్పి కూడా నాకు భయంగా ఉంది. అంటే ఈ మధ్య నా జీపీఎస్ ట్రాక్ కూడా అతని మొబైల్కి కనెక్ట్ చేసుకోవటం జరిగింది. అయితే ఐదో నెలల నుంచి నేను డబ్బులు కట్టబోవటంతో మళ్ళీ నా కారు నాకు ఇవ్వమని చెప్పి ఆయనకు ఫోన్ చేస్తే ఆయన అంటాడు, అతను నేను ఇచ్చిన అడ్వాన్స్ డబ్బులు నేను నీకు వడ్డీకి డబ్బులు ఇచ్చాను, ఆ వడ్డీతో సహా తిరిగి మళ్ళీ చెల్లిస్తే నీ కారు నీకు ఇస్తానని చెప్పి అడ్డం తిరగటం జరిగింది. అయితే నేను అప్పుడు ఆ మాట అడుగుతున్న దాంట్లో మా ఇద్దరికి వాదోపవాదాలు జరిగినప్పుడు నేను మీ దగ్గర తీసుకునే వడ్డీ డబ్బులు కాదు, నెల అద్దె కింద అని చెప్పి నేను మాట్లాడిన తరుణంలో రెండోది నేను నీకు ఒక రూపాయి కూడా చెల్లించను, నీ కారు కూడా నీకు ఇవ్వను, నీకు చేతనైంది చేసుకో అంటూ నన్ను భయభ్రాంతులు గురి చేసి తప్పుడు కేసులు బనాయిస్తానంటూ కూడా బెదిరించడం జరిగింది. అదే ఆ బెదిరిస్తున్నప్పుడు నేను పూర్తిగా భయపడిపోయి నేను గౌరవ Guntur range general of police వారికి పోలీస్ వారికి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇస్తే ఆ కంప్లైంట్ నాకు రెండో రెండో తారీఖు ఏడో అండి. ఇప్పుడు నేను పదకొండు లక్షల యాభై వేల రూపాయలు కాదండి, నెల నెల ఫైనాన్స్ వాళ్ళకి ఇరవై వేల రూపాయలు కట్టాలి. ఈఎంఐ ఈఎంఐ పద్ధతిలో తీసుకున్నాం కారు. అయితే ఇది నా పేరు మీద కాకుండా మా దూర బంధువులైనటువంటి వాళ్ళ పేరు మీద, ఒక ఆడపిల్ల పేరు మీద ఉన్నది. దీన్ని తీసుకొని దీని మీద చర్యలు తీసుకుందామని చూస్తున్నారు వాళ్ళు. అంటున్నా కానీ దీన్ని ఖచ్చితంగా తీసుకోలేకపోతాను అన్నారు. అంటే ఒక బాధ్యత గల సబ్ ఇన్స్పెక్టర్ డిపార్ట్మెంట్లో విధులు నిర్వహిస్తున్నటువంటి ఒక సబ్ ఇన్స్పెక్టర్ అయి ఉండి అతనే ఈ విధంగా చేస్తే ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? ఒక పోలీసు పోలీసు శాఖ మీద కూడా ప్రజలు నమ్మకం కోల్పోయేటటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి సదరు ఆ ఎస్ఐ గారిని తీవ్రంగా విచారించి నాకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.